రెండో రోజు కూడా జనసేన నాయకులు పి.యస్.యన్ మూర్తి అండ్ టీం మద్దతు తెలపడానికి రావడం జరిగింది. నిన్న కూడా వారు వచ్చి మనకు మద్దతు తెలియజేశారు. అది ఛానల్ ద్వారా చాలా బాగా ప్రసారణ అయ్యింది. వారికి రెండో రోజుకు వచ్చి సంఘీభావం తెలియజేయడానికి వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మద్దతును ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వారిని కోరుతున్నాం.
ఈ రోజు రెండవ రోజు మా పారిశుద్ధ్య కార్మికులు నిరసన తెలుపుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి వీళ్ళకి ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా తక్షణమే నెరవేర్చాలని జనసేన పార్టీ తరఫున మేము కూడా కోరుతా ఉన్నాము. మీరు ఏమైతే హామీలు ఇచ్చారో అవి ఎట్టి పరిస్థితులను కూడా ఇచ్చే వరకు ఈ సమ్మె ఆగదు, నిరసనలు ఆగవు. జనసేన పార్టీ ఎప్పుడు కూడా వీళ్ళకి మద్దతుగా ఉంటుంది. మీరు ఏవైతే కోరికలు ఇచ్చారో అవన్నీ వెంటనే నెరవేర్చాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాల్సిందే. జై జనసేన. ప్రభుత్వానికి వీళ్ళు చాలా సేవలు అందించారు. కరోనా టైంలో పారిశుద్ధ్య కార్మికులు ప్రతి అక్క చెల్లెమ్మ గాని అన్నదమ్ములు గాని ప్రాణాలకు తెగించి వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి మనందరికీ సేవ చేశారు. అది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. వీరందరికీ మీరు ఇచ్చిన డిమాండ్లు తక్షణమే నెరవేర్చాలని కోరుతా ఉన్నాం.
మూర్తి గారు ఇవాళ టిఫిన్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేయడం జరిగింది. మరి ఇలాంటి నాయకులు ఉండడం మనకు చాలా సంతోషకరం. మన మీద చూపించిన అభిమానానికి వారికి హృదయపూర్వక కార్మికుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి స్పెషల్గా అభినందిద్దాం.